Husnabad పురపాలక ప్రజలకు తెలియజేయడం ఏమనగా, రేపు 20 అనగా 21 జనవరి నుంచి 24 జనవరి వరకు తెలంగాణ ప్రభుత్వం ఆదేశానుసారం వార్డు సభలు నిర్వహించడం జరుగుతుంది. మరి ఇట్టి వార్డు సభలు ఉదయం 9 గంటలకు స్టార్ట్ అవుతుంది. అంటే రేపు 21వ తారీఖు మొదటి 5 వార్డులు, అంటే 1 నుంచి 5 వార్డులు నందు వార్డు సభ జరగనుంది. ఇట్టి వార్డు సభలలో కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, రైతు భరోసా పథకాలకు సంబంధం కొరకై పథకాల గురించి జరగనున్నది. ఇదివరకే వచ్చినటువంటి ఇందిరమ్మ ఇండ్లు అర్హుల జాబితా కానీ, లేదంటే రేషన్ కార్డులకు సంబంధించిన అర్హుల జాబితా కానీ మేము విచారణ చేయడం జరిగింది. అట్టి విచారణ చేసినటువంటి జాబితాను ఇట్టి వార్డు సభలయందు చదివి వినిపించి వార్డు కమిటీల యొక్క ఆమోదం పొందవలసి ఉన్నది. అదేవిధంగా ఎవరైతే సర్వేకు మీ ఇంటికి రానివారో, లేదంటే ఇందిరమ్మ ఇండ్ల జాబితాలో లేనటువంటి వారు, రేషన్ కార్డులో లిస్టులో లేనటువంటి వారు బాధపడాల్సిన అవసరం లేదు. రేపు జరగనున్నటువంటి వార్డు సభయందు కొత్త రేషన్ కార్డులకు మరియు ఇందిరమ్మ ఇళ్లకు కొత్తగా అప్లికేషన్లు స్వీకరించబడతాయి. ఇటు అప్లికేషన్ను మా దగ్గర కూడా లభిస్తాయి. రేషన్ కార్డు సంబంధించి ఇటు అప్లికేషన్ ఫారం నింపి దీనితో పాటు మీ యొక్క ఆధార్ కార్డు, తర్వాత ఓటర్ లిస్ట్ కార్డు జత చేయవలసి ఉంటుంది. లేదా మీరు సాధారణంగా తెల్ల కాగితంపై మీ యొక్క దరఖాస్తు ఫారంను నింపించినా పర్వాలేదు. అదేవిధంగా ఇది ఇందిరమ్మ ఇళ్ళ కొరకై ఉన్నటువంటి ఫారం. దీన్ని కూడా ఇందిరమ్మ ఇళ్ళకై ఎవరికైతే రానటువంటి వారు ఉన్నారో వారు కూడా ఈ ఫారం నింపేసి దీనికి సంబంధించి రేషన్ కార్డు, ఆధార్ కార్డు జత చేయవలసి ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క భూమి వివరాలు కూడా ఇందులో పొందుచేయవలసి ఉంటుంది. కావున ఇటు యొక్క వార్డు సభలను వార్డు ప్రజలందరూ, హుస్నాబాద్ పురపాలక ప్రజలందరూ వినియోగించవలసిందిగా కోరుతున్నాం. అదే మరి వార్డు సభల యొక్క వేదికలు, మొదటి వార్డు యొక్క వార్డు సభ యొక్క వేదిక SC community hall, రెండో వార్డు యొక్క వేదిక బస్తీ దవాఖానా, మూడో వార్డు ఓల్డ్ విద్యావాణి స్కూల్, నాలుగో వార్డు వెంకటేశ్వర గార్డెన్, ఐదో వార్డు కేజీఆర్ గార్డెన్. అదేవిధంగా 22వ తారీఖు నుంచి 22వ తారీఖు రోజున 6 నుంచి 10 వార్డులు వార్డు సభ జరగనుంది. అట్టి వార్డు యొక్క వేదికలు 6వ వార్డు వైశ్యభవన్, 7వ వార్డు రాజరాజేశ్వర గార్డెన్, 8వ వార్డు యాదవ కమ్యూనిటీ హాల్, 9వ వార్డు రీడింగ్ రూమ్, 10వ వార్డు ఎంపీడీఓ హాల్, కొత్త మున్సిపాలిటీ ఆఫీసులో ఉన్నటువంటి ఎంపీడీఓ హాల్. అదేవిధంగా 23వ తారీఖు 11 నుంచి 15 వార్డు సభలు జరగనున్నాయి. ఇట్టి వార్డు సభల యొక్క వేదికలు: 11వ వార్డు ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్, 12వ వార్డు ముదిరాజు భవన్, 13వ వార్డు గోదామగడ్డ, 14వ వార్డు సిద్ధార్థ హై స్కూల్, 15వ వార్డు మాంటిసోరి స్కూల్. అదేవిధంగా చివరి రోజైన 24వ తారీఖు 16 నుంచి 20 వార్డు సభలు జరగనున్నాయి. 16వ వార్డు వేదిక శాతవాహన కాలేజ్, 17వ వార్డు శివాలయం దగ్గర, 18వ వార్డు బుడగజంగాల కాలనీ, బుడగజంగాల కమ్యూనిటీ హాల్, సారీ, 19వ వార్డు ఉద్యోగుల విశ్రాంతి భవనం, 20వ వార్డు స్వర్ణకారుల భవనం. మరి ఇట్టి వార్డు సభలను ప్రజలందరూ వార్డు సభలో పాల్గొని మరి కొత్త రేషన్ కార్డుల కొరకు కానీ, కొత్త ఇందిరమ్మ ఇళ్ళ గురించి కానీ, ఎవరైతే అర్హుల జాబితాలో లేరో వారు రేపు అక్కడ కొత్త జాబితా, కొత్త అప్లికేషన్స్ ఇవ్వవలసి ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ వార్డు సభల్లో కూడా హాజరు కాని పక్షంలో మన మున్సిపాలిటీ, కొత్త మున్సిపాలిటీ ఆఫీసు గ్రౌండ్ ఫ్లోర్లో గ్రీవెన్స్ సెల్ ఉంది. అక్కడ ఇది ఎప్పటికీ నిరంతర ప్రక్రియ, ఎప్పుడైనా కూడా అప్లికేషన్ వచ్చి మీరు ఇవ్వవచ్చు. తర్వాత దీనికి సంబంధించి విధి విధానాలు ప్రభుత్వ ఆదేశాలు మేము తీసుకోగలం. Thank you, ధన్యవాదాలు.